హాయ్. సో నిర్మలా సీతారామన్ అలాగే GST council, మన మోడీ ప్రభుత్వం ఇవేం చేస్తూ ఉన్నాయి అంటే ప్రజలు కనీసం పాప్కార్న్ కూడా తినకుండా చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే హెల్త్ ఇన్సూరెన్స్ మీద ట్యాక్స్ వేసేసి, అంటే GST పెట్టి, మేమే కాదు ఇంతకుముందు ట్యాక్స్ ఉంది కాబట్టి మేము కూడా మీ మీద అలాగే ట్యాక్స్ మోపుతాం అని సమర్థించుకునే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే వచ్చేసి ప్రతిదీ వ్యాట్ అనేది తీసిన తర్వాత కొన్ని రకాలైన ట్యాక్సులు తగ్గిస్తున్నాం, GST వల్ల మీకు చాలా లాభం కలుగుతుందని GSTని ఇంట్రడ్యూస్ చేసి ఈరోజు GST వల్లనే ప్రైసులు చాలా హైలో కనిపిస్తూ ఉన్నాయి. కొనలేని పరిస్థితి, బతకలేని పరిస్థితి, తినలేని పరిస్థితి ఏర్పడిపోయింది. అలాగే చూసేస్తే ఇప్పుడు కొత్తగా చిన్నపిల్లలు తినే ఈవెన్ పాప్కార్న్ మీద కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెచ్చేసి ఒక పాప్కార్న్కి ఒక GST ఉంటుంది, కానీ పాప్కార్న్లో రకరకాల GSTలు ఏందో మరి ఆర్థిక శాఖ మంత్రి, ఆర్థిక శాఖ వాళ్ళకి సంబంధించి ఎలాంటి నాలెడ్జ్ ఉందనేది వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే ఇది ఒక పెద్ద కామెడీ షో చేసిర్రు. ఎన్ని రకాల పన్నులు వేస్తారు, ఎన్ని రకాలుగా దోచుకుంటారు, ఎన్ని రకాలుగా ప్రజలు కనీసం పాప్కార్న్ తినలేని పరిస్థితి కూడా తీసుకొస్తారా అంటే ఆమె ఏం చెప్తా ఉంది అంటే ఆ పాప్కార్న్ మూడు రకాలు, దానిలో ఉప్పు మసాలా వేస్తే 5% GST, అది ప్యాకేజ్ అయ్యి ఉండకూడదు. ఒకవేళ ప్రీ ప్యాక్డ్ అయ్యి రెడీ టు ఈట్ అయితే కనుక 12% అని, దానిలో యాడెడ్ షుగర్ ఉంటే కనుక దానికి 18% అని చెప్తా ఉన్నారు. మరి పాప్కార్న్ ఎన్ని రకాలు ఏంది? ఒకవేళ మీరు పెట్టదలుచుకుంటే ఒకే పాప్కార్న్ తయారు చేయండి అని చెప్పండి, అంతేగాని పాప్కార్న్లలో 5%, 12%, 18% అని చెప్పి పాప్కార్న్ కూడా మీరు తినొద్దు, మీ పిల్లలకు తినిపించొద్దు, అటువంటిప్పుడు బ్యాన్ చేయండి. మరి ఎలాంటి విధానాలు తీసుకొస్తున్నారు, ఎన్ని రకాల ట్యాక్సులు, మరి ఈ ట్యాక్సులను ఎవరు ఇంప్లిమెంట్ చేయబోతున్నారు? దీనికి ఒక పద్ధతి పాడు లేకుండా ప్రపంచం నిండా అడుగడుక్కి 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 కూడా ట్యాక్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. రేపు ఏమనిపిస్తూ ఉందంటే భవిష్యత్తులో పెళ్లి చేసుకుంటే ట్యాక్సు, ఎంగేజ్మెంట్ చేసుకుంటే ట్యాక్సు, పిల్లల్ని కంటే ట్యాక్సు, ఇలాంటివన్నీ తీసుకురాబోతున్నారా అని చెప్పేసి అర్థం కావట్లేదు. మరి ఆర్థిక శాఖ మంత్రి ఆలోచించాలి, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆలోచించాలి. కానీ ట్యాక్స్ల మీద పార్టీలను నడుపుకుంటాం లేదా ప్రభుత్వాలను నడుపుకుంటాం అంటే ప్రజల జీవితం దుర్భరం అవుతుంది. ఇది ఎవరు ఆలోచించలేని పరిస్థితా లేదా ఎవరు ఆలోచించకూడదు అనుకుంటున్నారా అనేది ఆలోచించాలి. Thank you very much.